హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సాయి శివకృష్ణ ఫ్రమ్ నెల్లూరు. ఈరోజు మనము అరిగెల సాయిరామ్ గారితో ఉన్నాము. ఏప్రిల్ 25 నెల్లూరు సింహం ఆనం వివేకానంద రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా స్పెషల్ ఇంటర్వ్యూ విత్ అరిగెల సాయిరామ్ గారు. ఓకే, నమస్తే సాయిరామ్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే సాయి గారు, వెరీ వెరీ thanks. ఒక మహనీయుడిని అతని గురించి అడగటం, మీరు ముందుకు రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నెల్లూరు జిల్లా boss is legend Anam Vivekananda Reddy గారు. అది సింహపురి బిడ్డ, సింహపురి సింహం. ఉమ్మడి రాష్ట్రంలో ఎమ్మెల్యేగా 3 సార్లు ఎమ్మెల్యే అయితే గన్మెన్ లేని నాయకుడు ఎవరంటే ఆనం వివేకానంద రెడ్డి గారు. Is brand Anam అనేది is brand. 70 years చరిత్ర గల కుటుంబం ఆనం. అటువంటి కుటుంబంలో ఒక మహనీయుడు, ఎప్పటికీ మరవలేని వ్యక్తి, ఆ వ్యక్తి ఆనం వివేకానంద రెడ్డి గారు. ఎందుకు చెప్తున్నానంటే నేను రాజకీయ నాయకుడిని కాదు, నేను ఒక కార్పొరేటర్ని కాదు, ఆనం అభిమాని. ఆ కాపు వీధితో నాకు 38 సంవత్సరాలు అనుబంధం ఉంది. ఆ కాపు వీధిలో తిరిగినవాడిని కాబట్టి ఆనం వివేకానంద రెడ్డి గారితో కూడా నేను రాజకీయంగా తిరగకపోయినా కానీ వ్యక్తిగతంగా తనతో ఎప్పుడూ స్వేచ్ఛగా మాట్లాడే వ్యక్తి అరిగెల సాయిరాం. ఎందుకు చెప్తున్నానంటే ఆ కుటుంబం అందరికీ రాజకీయ భిక్ష పెట్టిన ఇప్పుడుండే నాయకులకి, ఒక కార్పొరేట్లకైనా కానీ, మా ఎమ్మెల్యేలకైనా కానీ, యువకుల్లో ఉండే ఎమ్మెల్యేలకే కానీ రాజకీయ భిక్ష పెట్టిన కుటుంబం ఆనం. జిల్లాలో ఒక నెల్లూరు జిల్లా కాదు, అటు కడపలో కానీ ఇటు ప్రకాశం జిల్లా కానీ ఆనం బ్రాండ్ ఉమ్మడి రాష్ట్రంలో అందరూ అభిమానించే కుటుంబం ఏదంటే ఆనం ఫ్యామిలీ. నెల్లూరు జిల్లాలో ఎవరైనా రాజకీయ నాయకులు అంటే ఆనం ఫ్యామిలీ. నెక్స్ట్ తర్వాత వచ్చింటాయి మెయిన్ ఆనం ఫ్యామిలీ. అంటే 70 years above ఒక కుటుంబం, రాజకీయ కుటుంబం అనేది రాష్ట్రంలో 70 years ఉండే కుటుంబం అనేది ఒక ఆనం ఫ్యామిలీ అని గర్వంగా నేను చెప్పగలుగుతాను. ఒక అభిమానిగా నేను చెప్పగలుగుతాను అన్నమాట. రాజకీయ నాయకుడు చెప్తాడేమో లేదు కానీ ఒక అభిమానిగా నేను గర్వంగా చెప్పగలుగుతాను. ఏ నాయకుడికి లేదు రాష్ట్రం ఆనం ఫ్యామిలీకి ఉండే చరిత్ర. ఏ నాయకులకి ఏ జిల్లాలో కూడా ఈ చరిత్ర గల కుటుంబం అనేది రాష్ట్రంలో ఆనం ఫ్యామిలీయే. ఆ మహనీయుడు మాకు దూరం అవటం కూడా ఏప్రిల్ 25 ఆ రోజు చాలా బాధాకరమైనది, అందరూ తట్టుకోలేని రోజు ఆ రోజు. ఎప్పటికీ ఆ మహనీయుడిని స్మరించుకుంటాను, అభిమానిస్తాను. ఆ ఆనం బ్రాండ్ని ఎప్పుడు అభిమానిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా 3 సార్లు ఎమ్మెల్యే అయినా కానీ, మున్సిపల్ చైర్మన్గా ఉన్నా కానీ గన్మెన్ లేని నాయకుడు ఎవరంటే ఆనం వివేకానంద రెడ్డి గారు. కాంగ్రెస్ పార్టీలో అతను ఏ విధంగా పైకొచ్చాడో రాష్ట్రంలో ఉండే, నెల్లూరు జిల్లాలో ఉండే ప్రతి ఒక్కరికి తెలుసు. అందరినీ ఆప్యాయంగా ప్రేమగా పిలిచే వ్యక్తి ఆనం వివేకానంద రెడ్డి గారు.
సార్, నేటి యువతకి కూడా ఆనం వివేకానంద రెడ్డి అంటే ఎవరో తెలియాలి. ఆ మహనీయుడు రోజు సెకండ్ షోకి వెళ్ళే వాళ్ళంట.
అవును,
ఏంటి అసలు అది మా కోసం, మా యువత కోసం, ఆడియన్స్ కోసం, నెల్లూరు ప్రజల కోసం ఒకసారి చెప్పండి సార్.
వివేకానంద రెడ్డి గారు సినిమా ఎక్కువ పిచ్చి. ప్రతి ఒక్క సినిమాని ఫస్ట్ డే లేక సెకండ్ డే కానీ సెకండ్ షోకి వెళ్తాడు అనమాట, ఇద్దరు ముగ్గురిని తీసుకొని. ఆ రోజుల్లో రామారావు సినిమా చూస్తాడు, నాగేశ్వరరావు సినిమా చూస్తాడు, కృష్ణరాజు సినిమా చూస్తాడు, కృష్ణ సినిమా చూస్తాడు, శోభన్బాబు సినిమా మరీ మరీ ఆనందంగా నవ్వుకుంటానే హాల్లో నవ్వుకుంటానే జోకులు వేసుకుంటూ ఉంటాడు అనమాట, జోకులు వేస్తుంటాడు అనమాట. అతని సినిమా అంటే అతనికి చాలా ఆ 3 గంటలు ఎంత ఆనందంగా ఉంటాడో అతనితో పక్కన ఉండేవాళ్ళు ఆ అనుభూతుల్ని అందరికీ తెలిసి చూసిండొచ్చు, అందరూ చూసింటారు. మేము అతను పక్కన లేకపోయినా కానీ సినిమా హాల్లో ఉన్నప్పుడు అతను భావాలు ఏ విధంగా ఉన్నది దూరం నుంచి గమనించేవాళ్ళం. ఆయన సెకండ్ షో సినిమా పోతున్నాయంటే మాకు వీలైతే మేము వెళ్ళేవాళ్ళం అనమాట. అది అతను చాలా సినిమా పిచ్చి. రామారావు సినిమా అంటే ఎక్కువ, పౌరాణిక సినిమా చాలా అభిమానిస్తాడు. నాగేశ్వరరావు సినిమా అయితే మరి ఆ ప్రేమాభిషేకం సినిమాని ఒక ఆ రోజుల్లో ఆ స్టెప్ కూడా ఆ విధంగా వేసి ఉత్సాహపరుస్తాడు అనమాట.
Sir okay, thank you sir. ఇంకొకటి, ఆనం వివేకానంద రెడ్డి గారు నెల్లూరుకి చేసిన మంచి పనులు ఏమిటి మా కోసం, యువత కోసం, నెల్లూరు ప్రజానికానికి మీ మాటల ద్వారా తెలుసుకోవాలనుకున్నా చెప్పండి సార్.
సాయి గారు మంచి ప్రశ్న వేశారు. వివేకానంద రెడ్డి గారు మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు కానీ, అతను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడైనా కానీ, ఈరోజు సిమెంట్ రోడ్లు కానీ, అదే విధంగా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం అయినా కానీ, అదేవిధంగా ఏసీ సుబ్బారెడ్డి కూరగాయల వెజిటబుల్ మార్కెట్ కానీ, ఇవన్నీ వాళ్ళ హయాంలోనే, ఆయన ఎమ్మెల్యేగా ఉండే హయాంలోనే ఇవన్నీ డెవలప్ అయ్యాయి అన్నమాట. మెడికల్ కాలేజీ కూడా స్థలదాతలు ఇచ్చినప్పుడు ఆ మెడికల్ కాలేజీ వచ్చేదానికి ఆనం వివేకానంద రెడ్డి చాలా కృషి చేశారు.
స్టేడియంను కూడా నెల్లూరులో ఉండే అందరూ వాకింగ్ చేసే దానికోసం ఒక స్పోర్ట్స్కి ఒక స్టేడియం అనేది ఆయన పీరియడ్లోనే జరిగింది. అదేవిధంగా మార్కెట్ చాలా అంతకుముందు చిన్న బజార్లో ఉన్నది, దాన్ని తీసుకొని వచ్చి నడిబొట్టులో మధుర బస్ స్టాండ్ దగ్గర అది మార్కెట్, కూరగాయల మార్కెట్ పెట్టడం కూడా ఆయన హయాంలోనే జరిగింది. అదేవిధంగా సిమెంట్ రోడ్లు కానీ, ఈ చెట్లు కానీ, ఆ రోడ్డు ఎక్స్టెన్షన్ డెవలప్ చేయడం కానీ కూడా ఆయన పీరియడ్లోనే, వివేకానంద పీరియడ్లో బాగా జరిగింది అన్నమాట. అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఈరోజు ఉండే మున్సిపల్ కార్పొరేషన్ కూడా ఆయన పీరియడ్లోనే ఆ విధంగా ఒక సుందర విధంగా కార్పొరేషన్ కూడా ఉండటం కూడా ఆయన పీరియడ్లోనే జరిగింది అన్నమాట.
Sir thank you sir. ఇంకొక ప్రశ్న, ఆనం వివేకానంద రెడ్డి గారు ఎంతో మహోన్నతుడు, గొప్ప వ్యక్తి. ఆయన స్థాయి కూడా చాలా పెద్దది. అన్నిసార్లు ఎమ్మెల్యేగా గెలిచినా కానీ ఆయన ప్రజలతో కానీ వాళ్ళ కార్యకర్తలతో కానీ ఎలా ఉంటారో మా ప్రేక్షకుల కోసం మీరు చెప్పండి సార్ మీ మాటల్లో.
మంచిగా ప్రశ్న వేసావు సాయి. వివేకానంద రెడ్డి గారు చాలా ఒక నవ్వుతా, యాభై బాగుండా, ఏం తిన్నావు, ఆ మాట, ఆ తీరు, ఆ భాష, ఆ యాస అది ఆనం వివేకానంద రెడ్డి గారికి. ఎందుకంటే కార్యకర్తతో అదే ఆ విధంగా మాట్లాడతాడు, పార్టీ కార్యకర్తతో అదే మాట్లాడతాడు, సామాన్యుడితో అదే మాట్లాడతాడు, పెద్దోళ్ళైనా కానీ వాళ్ళ ఉన్నత స్థానంలో ఉండైనా కానీ ఎవరితోనైనా కానీ ఆ మాట తీరు, ఆ భాష, ఆ యాస మాట్లాడితే ఎదుటి వాళ్ళు ఒక నవ్వు వస్తుంది అన్నమాట. అది ఈ చరిత్ర రాజకీయ కుటుంబం గల ఆనం కుటుంబం కాబట్టి అది వాళ్ళకైనా అది చెందుద్ది, ఎవరు చేయలేరు. దాన్ని చాలామంది ఫాలో అవుతున్నారు కానీ అది ఆ వివేకానంద రెడ్డి గారు చేస్తేనే దాని ఒక అందం, అందరూ దగ్గర అవుతారు అన్నమాట. అది చాలా అందరూ లైక్ చేస్తారు. ఎప్పుడెప్పుడు కలుస్తాడా, ఎప్పుడెప్పుడు మా దగ్గరికి వస్తాడా అనేది ఉత్సాహపరుస్తాడు. అది తెలుసుకుని ఆయన ముందు పోతాడు అన్నమాట. అది వివేకానంద రెడ్డి గారికే అది చెల్లుబాటు.
సార్ ఇంకో ప్రశ్న సార్, ఆనం వివేకానంద రెడ్డి గారు తన అనుకున్న వాళ్ళు కానీ తన కార్యకర్తలు కానీ ఎవరైనా సరే నాకు ఈ సాయం కావాలి, నేను సమస్యల్లో ఉన్నాను సార్, లేదా సమస్యల్లో ఇబ్బందుల్లో ఉన్నాను అంటే ఆనం వివేకానంద రెడ్డి గారి రియాక్షన్ ఎలా ఉంటుంది? తప్పించుకొని వెళ్ళిపోతారా, నాకెందుకులే అని ఎంతవరకైనా పోతారా? మీ మాటల్లో చెప్పండి.
సాయి, మంచి ప్రశ్న వేసావు. ఈరోజు జిల్లాలో అయినా కానీ, నెల్లూరు టౌన్లో అయినా కానీ చిన్న ఉద్యోగం అయినా కానీ, అది పెద్ద ఉద్యోగం అయినా కానీ ఆనం ఫ్యామిలీ దారి చూపించిందే. అది ప్యూన్ పోస్ట్ అయినా కానీ, క్లర్క్ పోస్ట్ అయినా కానీ, ఏదైనా అవకాశం వచ్చినప్పుడు అయ్యా నాకు పలానా ఇంటర్వ్యూ వచ్చింది, నాకు మీరు దారి చూపించంటే దాన్ని అతను చీటీ రాసి అని చెప్పి తీసుకొని వాళ్ళకి దారి చూపించేవాడు అనమాట. అతను సాయి శక్తులా దారి చూపిస్తాడు. ఎందుకంటే ఈరోజు జిల్లాలో కానీ ఒక ఎవరొకరు వాళ్ళ వల్ల లబ్ధి పొందినారు అనమాట. అది ఉద్యోగస్తులైనా ఉండొచ్చు, ప్రైవేట్ ఫారంలో ఉద్యోగస్తులైనా ఉండొచ్చు. ఎందుకంటే ఆ సపోజ్ అది నాకే, ఎందుకంటే వివేకానంద రెడ్డి గారు విఆర్ కాలేజీలో నాకు అటెండర్ పోస్ట్ ఇస్తే, నేను ఒక అంగడిలో గుమ్మస్తాగా ఉన్నప్పుడు ఆ అంగడి ఓనర్ వచ్చి, ఏమయ్యా మా వాడిని నువ్వు ఎందుకు లాక్కుంటున్నావు అని అతనికి అడిగలేకే, వాడు నన్ను అడగలే, నేను వాడు దారి చూపిస్తాను, నువ్వెవరు నన్ను అడిగేదానికి అన్నప్పుడు, లేదు లేదు లేదు, వాడు మా అంగడిలో గుమ్మస్తాగా ఉన్నాడా నువ్వు అని అతను అడ్డగొట్టాడు. అదేవిధంగా ఇంకోసారి కూడా అవుట్సోర్స్ పోస్టింగ్ వచ్చినప్పుడు కూడా, బీసీ కార్పొరేషన్ వచ్చినప్పుడు కూడా వివేకానంద రెడ్డి గారు పిలిచి, ఒరే నాయన ఏ సాయి నువ్వు మా క్లర్క్ పోస్ట్కి వెళ్ళు అంటే అది తెలుసుకొని ఆ ఓనర్ కూడా వచ్చి, ఏమా ఎన్నిసార్లు చెప్పాలా నీకు, మాకేదో గుమ్మస్తాగా ఉండి మా ఇన్నేళ్ళ నుంచి మా దగ్గర ఉన్నాడు, వాడిని ఎందుకు నువ్వు లాగి వాడిని జడగొడుతున్నావు అని చెప్పి అడ్డం వేసిన మా మాజీ ఒక అంగడిలో ఓనరు వివేకానంద రెడ్డి గారు, రే నేను చేయాలనుకుంటున్నాను రా, నా ఆత్మీయుడు అడ్డం కొడుతున్నాడు రా, నీకు దారి చూపిస్తుంటే నేనేం చేసేది సాయి అనేవాడు అనమాట. నేను గర్వపడేవాడు అనమాట. పిలిచి సాయి నువ్వు పలానా చోటుకి నువ్వు వెళ్ళు అని చెప్పిన వ్యక్తి ఆనం వివేకానంద రెడ్డి గారు. అది ఏమైనా ఎవరికైనా కానీ ఆపదలో ఉన్నప్పుడు అయినా కానీ ఏదైనా కానీ అతను సాయి శక్తులా చేస్తాడు, చేయను అని చెప్పడు. అతని విరోధైనా కానీ, అతని యాంటీ ఏ పార్టీ అయినా కానీ, అయ్యా నేను నమ్ముకొని వచ్చానంటే అది సిపిఎం పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఏ పార్టీ వాడైనా కానీ ఆనం కుటుంబం చేస్తుంది అన్నప్పుడు దగ్గర పోయి అయ్యా నాకు ఈ పని చేయాలన్నప్పుడు కూర్చోబెట్టి నా సాయశక్తిలో నేను ప్రయత్నం చేస్తాను, నువ్వు నా దగ్గరికి వచ్చావు నేను చేస్తానని చెప్పే వ్యక్తి ఆనం వివేకానంద రెడ్డి గారు.
సార్ thank you sir, ఎన్నో గొప్ప విషయాలు చెప్తున్నారు. అంతేకాకుండా ఇంకొకటి విన్నాను సార్ నేను, ఆ ఆనం సెంటర్లో కానీ కొన్ని కొన్ని ఏరియాల్లో కానీ చిన్న టీ షాప్ ఓపెన్ చేయాలన్నా సరే ఆ నెల్లూరు లెజెండ్నే పిలుస్తారంట. ఏంటి అసలు అవి మాకు అసలు తెలియవు, మేము చాలా చిన్నపిల్లలు. మీరు వాళ్ళతో మమేకం అయ్యి కలిసి తిరిగిన వాళ్ళు కాబట్టి మీరే మా ప్రేక్షకుల కోసం చెప్పండి సార్, కళ్ళారా చూసిన వాళ్ళు కాబట్టి.
సాయి నువ్వు ప్రెస్లో ఉండి మీ నోటికుండా లెజెండ్ అన్నావు, అది అది వివేకానంద రెడ్డిగా లెజెండ్ ఉండేది అనమాట.
మీరు అడిగిన ప్రశ్న చాలా మంచి ప్రశ్న. ప్రతి ఒక్క షాప్ ఓపెనింగ్కి అతను రిబ్బన్ కటింగ్ చేయాల్సిందే. ఆ వ్యాపారం కూడా 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా అయ్యగారు మీరు షాప్ ఓపెనింగ్ కావాలా అని చెప్పి అతనికి ఫస్ట్ ఇన్విటేషన్ అతనికే ఇస్తారన్నమాట. ఈరోజు అయినా కానీ చందనా బ్రదర్స్ అయినా కానీ, ఇప్పుడుండే మదీనా వాచ్ కంపెనీ అయినా కానీ, తర్వాత హోటల్స్ అయినా కానీ, ప్రతి ఒక్కటి సినిమా హాల్స్ అయినా కానీ, ప్రతి ఒక్కటి, అది టీ అంగడైనా కానీ, గుడ్డలంగడైనా కానీ, చిన్న చెప్పులంగడైనా కానీ, అతని దగ్గర ఆ వ్యాపారం ప్రారంభోత్సవం చేసుకుంటారు అనమాట. ఆ పవరు, ఆ లెగ్ పవర్ అంటే ఆ మాట, ఆ చేయి పవరు, ఆ లెగ్ పవర్ అటు పవర్ఫుల్ అనమాట. అది అతని నడక, అతని భాష, ఆ యాస, అది వివేకానంద రెడ్డి గారికి.
సార్, నెల్లూరులో ఆనం వివేకానంద రెడ్డి గారు ఒకరిని ఒక రకంగా చూడడము, ఇంకొకరిని ఇంకో రకంగా చూడడము, క్యాస్ట్ ఫీలింగు, రిలీజియన్ ఫీలింగు, కులమతాలకి భేదం చూపించే వాళ్ళ, భేదం లేకుండా ఉండేవాళ్ళ?
భేదం లేకుండా ఉండేవాడు. ఎందుకంటే రంజాన్ పండగకి 30 రోజులు వాళ్ళు ఉపవాసాలు ఉన్నప్పుడు కూడా ఆనం వివేకానంద రెడ్డి గారు ప్రతి ఒక్క మసీదు పోయేసి ఆ ప్రేయర్లో, ప్రార్థనలో కూర్చునేవాడు అనమాట. అదేవిధంగా క్రిస్మస్ ఉత్సవాలకు కూడా అతను ప్రతి ఒక్క చర్చిలు, మెయిన్ మెయిన్ చర్చిలు అన్నిటికీ పోయేసి వాళ్ళు ఆ ఫాస్టర్స్ ఆశీర్వాదాలు, అదే 24 తారీఖు నైట్ పోయేసి ప్రతి ఒక్క చర్చికి పోయేసి వాళ్ళకి విషెస్ చెప్పడం కూడా అది ఆనం వివేకానంద రెడ్డికి చెల్లుబాటు. అదేవిధంగా ఒక చరిత్ర ఉంది వివేకానంద రెడ్డి గారికి. 10th class exams రాసే పిల్లకాయలకి బెస్ట్ విషెస్ చెప్పే వ్యక్తి ఎవరంటే ఆనం వివేకానంద రెడ్డి గారే. వాళ్ళు ఎగ్జామ్స్ రాసేదానికి పోయినప్పుడు ప్రతి ఒక్క పాఠశాలకి ఒక లెటర్ పంపించేవాడు అనమాట. 10th class రాసే నా పిల్లలకి నా హృదయపూర్వక శుభాకాంక్షలు చెప్పేవాడు అనమాట. అది ఒక ఆనం వివేకానంద రెడ్డి గారికి అది చెల్లుబాటు అవుద్ది. అదేవిధంగా అతను ప్రతి ఒక్క మతాన్ని గౌరవిస్తాడు, కులాన్ని గౌరవిస్తాడు. ప్రతి ఒక్క కులాన్ని కూడా అతను కుల మత భేదాలు ఏమి లేవు అనమాట. అందరూ నా వాళ్ళే అనుకునేవాడు. అందరూ నా వాళ్ళే అనుకునే వ్యక్తి ఆనం వివేకానంద రెడ్డి గారు. అటువంటి వ్యక్తిని ఎప్పుడూ కూడా ఎవరు మర్చిపోలేరు. అది that is brand, Anam brand అది.
సార్, ఇంకొకటి కూడా, అంటే కొందరు కొంత స్థాయికి వెళ్ళిన తర్వాత ఏదో అపాయింట్మెంట్లని అదని ఇదని ఏదేదో హై లెవెల్లో ఉంటుంది సార్ కలవాలంటే. ఆనం వివేకానంద రెడ్డి గారిని కలవాలంటే కూడా ఇలానే ఉండేదా, ఎట్లా సార్?
అది ఇప్పుడు చూస్తూ ఉన్నాం మనం. ఒక ఎమ్మెల్యే అయినా కానీ, ఒక ఎంపీ దగ్గర పోవాలన్నా కానీ, ఒక మినిస్టర్ దగ్గర పోవాలన్నా కానీ అపాయింట్మెంట్ ఉండేది. కానీ ఆనం వివేకానంద రెడ్డి ఇంటికి ఆడ తలుపు తట్టితే వివేకానంద రెడ్డి గారు ముందుకు వస్తారు.
ఆయన పెద్ద క్యాడర్లో ఉండే ఆయన అని చెప్పి ఆయనకి ఒక అపాయింట్మెంట్ ఏం లేదు అనమాట. అందరూ పోవచ్చు డైరెక్ట్గా. ఒక సెంటర్ ఉంది, ఒక ఆఫీస్ ఉంది, ఆయన ఇంట్లో కూడా పిలిపించుకుంటాడు అనమాట. అయ్యా పలానా టైంకి వస్తా అంటే నువ్వు రావాయా అని చెప్తే వ్యక్తి ఆనం వివేకానంద రెడ్డి గారు.
సార్ ఇంకోటి, నెల్లూరులో ఆనం మార్క్ ఏంటి?
మంచి ప్రశ్న వేసావు సాయి. ఆనం మార్క్ అనేది బ్రాండే, ఆనం బ్రాండ్ అది. మార్క్ ఏముంది, కార్పొరేట్లు చేసింది ఆయనే, కార్పొరేట్ల నుంచి ఎమ్మెల్యేలు కూడా అయ్యారు, ఎమ్మెల్యే చేసింది కూడా ఆయనే, ఎమ్మెల్యే ఆయన కూడా మినిస్టర్ కూడా అయి ఉన్నారు. బ్రాండ్ అనేది ఆనం బ్రాండే, ఆనం బ్రాండ్ వల్ల అందరూ పైకి వచ్చారు. ఈరోజు కార్పొరేట్లు ఉన్నారు నెల్లూరు కార్పొరేషన్లో, అదేవిధంగా ఎమ్మెల్యే అయి ఉన్నారు, వైస్ చైర్మన్ అయి ఉన్నారు, మున్సిపల్ చైర్మన్ అయి ఉన్నారు. ఆయన పుణ్యమే, ఆయన వేసిన బీజమే అది. ఆనం వాళ్ళు తిరిగిపోయేసి అయ్యా నా కార్పొరేట్ సీట్ కావాలని కార్పొరేషన్ పోటీ చేస్తున్నాను. ఆ రోజు కౌన్సిలర్ అనమాట, ఆయన ఉన్నప్పుడు కౌన్సిలరు, ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత కార్పొరేటర్ అనమాట. అది ఆనం బ్రాండ్. ఆ బ్రాండ్ వల్లే అందరూ పైకి వచ్చారు. ఎంతోమంది ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో ఉండే కార్పొరేటర్లు చాలామంది ఉన్నారు, మాజీలు ఉన్నారు, ఇప్పుడు ఉండేవాళ్ళు కూడా ఉన్నారు, ఇంకా పార్టీ చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. వాళ్ళ వల్లే అది ఆనం బ్రాండ్ వల్లే కార్పొరేట్లు అవ్వడం కానీ, అది ఏ పదవులైనా కానీ, ఒక కార్పొరేషన్ పదవి అయినా కానీ, అదేవిధంగా వారికి ఏ ప్రతి ఒక్క దాంట్లో దేవస్థానంలో మెంబర్స్ అయినా కానీ, అటు రాజేష్ దేవాలయం అయినా కానీ, అదేవిధంగా ఇరగాళం టెంపుల్ దేవస్థానం అయినా కానీ, రంగనాథపేట దేవస్థానం అయినా కానీ, అదేవిధంగా శివాలయం అయినా కానీ, ప్రతి ఒక్కటి వాళ్ళు నా అనుకొని నన్ను అడిగారు కాబట్టి వాళ్ళని ముందు పెట్టి చేసే వ్యక్తి ఆనం వివేకానంద రెడ్డి గారు. అతను ఎక్కువ నెల్లూరులో రాజరాజ టెంపుల్, నెక్స్ట్ శివాలయం అతను ఎక్కువ. అదేవిధంగా అతను వేణుగోపాల స్వామి దేవస్థానానికి మంచి చేశాడు. అక్కడి నుంచే అతను రాజకీయంగా ఎదుగుదల కావడం కూడా అక్కడి నుంచే అతను, అది అందరికీ తెలిసిన విషయమే.
సార్ చివరిగా మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా సార్?
మహనీయుడా మరవలేము. నమస్సుమాంజలితో మీ అరిగెల సాయిరాం, ఫతేగన్పేట, నెల్లూరు.